తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిల్డింగ్ మెటీరియల్స్ ఎంప్లాయీస్ సమస్యల పరిష్కారానికి అండగా ఉంటామని బిల్డింగ్ మెటీరియల్ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెల్దండి నరేష్ అన్నారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని 64వ డివిజన్లో ఉన్న ఫంక్షన్ హాల్లో Building Materials Employees Welfare Association సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వెల్దండి నరేష్ మాట్లాడుతూ, గత 2 నెలల క్రితమే Building Materials Employees Welfare Association సభ్యులకు మాకు ఉన్న వాట్సాప్ ద్వారా సమాచారం అందించడం జరిగిందన్నారు. అందులో భాగంగానే సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బిల్డింగ్ మెటీరియల్స్ ఎంప్లాయీస్ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించి బిల్డింగ్ మెటీరియల్స్ ఎంప్లాయీస్ ను మా సంఘంలో చేర్చుకుంటామన్నారు. అదేవిధంగా సమాజ సేవలో మా వంతు పాత్ర ఉంటుందని పేర్కొన్నారు. గతంలో ఉచితంగా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేశామని, నిరుపేదలకు ఆర్థిక సాయం అందజేశామని గుర్తు చేశారు. అంతేకాకుండా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vice President Eswara Prasad, General Secretary Vinay Kumar, Joint Secretary Mahesh Kumar, Treasurer Shravan, EC members పాల్గొన్నారు.
అసోసియేషన్ పేరు వచ్చేసి Building Materials Employees Welfare Association. So మేము ఇది రీసెంట్గా స్టార్ట్ చేసినాము. అరౌండ్ ఒక 2 మంత్స్ అయింది అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేసి. అండ్ అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేసి 2 మంత్స్ అయింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఈరోజు ఒక మీటింగ్ కండక్ట్ చేసుకున్నాము. మా మా హక్కుల కోసం మేము మాట్లాడుకోవడానికి కోసం ఒక మీటింగ్ అరేంజ్ చేసుకున్నాము. సో మా హక్కులు ఏంటి అంటే, మేము మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మాకు కొన్ని ఇబ్బందులు జరుగుతుంది. ఆ ఇబ్బందుల గురించి మేము డిస్కస్ చేసుకొని వాటి సొల్యూషన్ గురించి మాట్లాడుకున్నాం ఈరోజు. అండ్ ఈ అసోసియేషన్ బిఫోర్ ఏంటంటే, మేము ఒక వాట్సాప్ గ్రూప్తోనే స్టార్ట్ చేసినాం ఇది, ఒక 23 మెంబర్స్తోని. బట్ ఈ తెలంగాణ బిల్డింగ్ మెటీరియల్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అనమాట ఇది. సో దీని నుంచి మేము ఈ కొన్ని గ్రూప్స్ డివైడ్ అయిపోయి ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ సపరేట్ కూడా చేసుకున్నారు కొంతమంది. బట్ మేజర్ అయితే ఇదే గ్రూప్ అండర్లో మిగతా వాళ్ళందరూ కూడా ఉంటారు. సో ఎవరైనా సమస్యలు వచ్చినప్పుడు మేమందరం యాజ్ అసోసియేషన్గా మేము అందరం కలిసి మేము వాటి గురించి ఫైట్ చేసి వాటి గురించి మాట్లాడే దానికి మాత్రమే మేము ఇది చేసుకున్నాం.
సార్, దీని పేరు ఏం పెట్టింది?
Building Materials Employees Association Welfare Association.
దీనికి ముఖ్యంగా సమస్యల గురించి అంటే బిల్డింగ్ మెటీరియల్స్ అంటే వేటి గురించి?
సమస్యలు.
బిల్డింగ్ మెటీరియల్స్ అంటే దీంట్లో అండర్లో వచ్చేసి మనకు paints, electrical, plumbing, sanitary, cement, steel and tiles, plywood and different building materials సంబంధించిన అన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట.
Plywood, iron, cement, electricals.
iron, cement కూడా ఇంక్లూడింగ్ ఆల్ అన్నీ ఉంటాయి దీంట్లో. అన్నీ ఇంక్లూడింగ్ దీంట్లో యాడ్ అయి ఉంటాయి. సో
సార్, ఇప్పుడు క్రెడాయి వాళ్ళతో మీకు
డెఫినెట్గా మాకు వాళ్ళకి డెఫినెట్గా మేము వాళ్ళతోనే పని చేయాలి, బట్ వాళ్ళతోనే చేస్తాం కూడా ముందు మేము. సో వాళ్ళకి మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఇప్పుడు కస్టమర్ ఓన్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలంటే వాళ్ళకు మీరు చెప్పేది మీ దగ్గర నుండి వాళ్ళు ఏం తీసుకోవాల్సి ఉంటుంది అట్లా?
సో మేమేంటంటే విఆర్ఎల్ ఎంప్లాయీస్, మేమేం కంపెనీ ఓనర్లం కాదు, బట్ we are only employees. మా తరపు నుంచి ఏం చేస్తామంటే మేము బెస్ట్ సర్వీస్ ఇస్తాం. ఈవెన్ క్రెడాయిలో కావచ్చు, ఈవెన్ కస్టమర్స్కి కావచ్చు, బిల్డర్స్కి కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, ఆర్కిటెక్ట్స్ కావచ్చు, ఎవరికైనా కూడా we are trying to give a best.
చదువుకున్న వల్ల ఈ అసోసియేషన్కు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను ప్రస్తుతానికి. యాక్చువల్గా ఏంటంటే ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి సేవాభావంతో వెళ్తున్నాము. ఏ ఎంప్లాయీకి ఏదైనా చిన్న చిన్న హానికరం జరిగినా కానీ, రిస్క్ ఏర్పడ్డప్పుడు కూడా పేర్లు చెప్పలేం కానీ ఇంతకుముందు ప్రీవియస్ కూడా ఒక 5-6 నెంబర్స్లలో వాళ్ళకు మంచి అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకి కానీ మా ద్వారా ఎంతైతే చేయూతను అందించగలుగుతామో అంత అందించాము. అది రికగ్నేషన్ లేకుండా ఉంటుంది. ఒక ఆర్గనైజేషన్గా ఏర్పడి ఒక రిజిస్ట్రేషన్ చేపించి దానికి బాడీ మెంబర్స్ ఫామ్ చేసి దాని ప్రకారంగా వెళ్తే ఇంకా గొప్పగా చేయగలుగుతాము. బిల్డింగ్ మెటీరియల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎవరితోటి షేర్ చేసుకోలేకపోతున్నారు. అదేదో ఈ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఆ ప్లాట్ఫామ్ ద్వారా వెళ్తే అందరికీ మా వల్ల అయినంత వరకు ఎంత సాధ్యమైతే అంత సాధ్యమైనంత వరకు వాళ్ళకు మేము మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారు. ఎక్కువ మంది గ్యాదర్ అవ్వడం కాకుండా ఇప్పుడు ఉన్న పాత గ్రూప్ ఏదైతే ఉందో దాంట్లో 670 పైచిలుకు ఉన్నారు. ఇంకా ఇది 1000-1500 మంది దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. మీడియా మిత్రుల సపోర్ట్ కానీ, లోకల్ ఎవరైతే సిట్టింగ్లో ఉన్న రాజకీయ నాయకుల సపోర్ట్ కానీ, మన పోలీస్ శాఖ ద్వారా కానీ మేము సపోర్ట్ తీసుకొని ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి అందరికీ, నా పేరు రాజేష్. ఇక్కడ ఏంటి అంటే మనకు బిల్డింగ్ మెటీరియల్స్ కంప్లీట్ అందరి ఎంప్లాయీస్ గురించి ఈ యూనియన్ అండి. ఈ అసోసియేషన్ ఏంటంటే మేజర్గా అందరి ఎంప్లాయీస్, ఆఫ్ రోల్ ఎంప్లాయ్ కానీ ఆన్ రోల్ ఎంప్లాయ్ కానీ ఈ అసోసియేషన్ ఫామ్ చేసేది ఏంటంటే అందరు ఎంప్లాయీస్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడానికి. ఇక్కడ ఏంటంటే డివిజన్స్ ఉన్నాయి, ఇండివిజువల్ డివిజన్స్ ఉన్నాయి. సో మాది బిల్డింగ్ మెటీరియల్, ఎలక్ట్రికల్ వేరే, స్టీలు సిమెంట్ వేరే. సో అన్ని డివిజన్స్ ఒకటే ప్లాట్ఫామ్ మీదకి తేవాలి. అట్ the same time ఏంటంటే ప్రతి డిస్టిక్లో ఒక యూనియన్ ఉంది. మేమేంటంటే తెలంగాణ అందరు ఎంప్లాయీస్ ఒకటే ప్లాట్ఫామ్, సో ఒకటే మోటోతో వర్క్ చేయాలని చెప్పేసి ఈ యూనియన్ని మేము స్టార్ట్ చేస్తున్నాము. సో ఇదేంటని చెప్పేసి అంటే అందరు ఎంప్లాయీస్ కొరకు ఎవరికైతే ఫ్రెషర్స్ ఉంటారు కొంతమంది, సో వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడం, ఎవరైనా జాబ్ లేక స్ట్రగుల్ అయ్యే వాళ్ళు ఉంటారు వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇవ్వడం, జాబ్ అయ్యి కోల్పోయిన వాళ్ళు ఉంటారు వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం. సో దీని కొరకు ఒక మంచి మోటోతో స్టార్ట్ చేస్తున్నాము. సో దీనికి తప్పకుండా మీడియా మిత్రుల సహకారం కంపల్సరీ కావాలి. మీరు కూడా ప్రమోట్ చేయండి. Thank you.